పరిపూర్ణత్వం, లయకారకత్వం స్థూలంగా ఒకే భావాన్ని సూచించిన వీటిలో శివ మహిమ విభిన్నంగా గోచరిస్తుంది. భక్తుల హృదయ దీపమై వెలిగే పరంజ్యోతిగా పరమేశ్వరుణ్ణి జగద్గురు ఆదిశంకరులు కీర్తించారు. అలాంటి శివుడి నివాసాన్ని చూడాలంటే టిబెట్ వెళితే కానీ సాధ్యపడదు. కానీ హిమాచల్లో కొలువైన ఒక అమ్మవారి ఆలయం నుండి ఆ కైలాసనాథుణ్ణి దర్శించుకోవచ్చు అన్న ప్రచారం ఉంది. అందులో నిజానిజాలేంటో తెలుసుకునే ప్రయత్నమే ఇవాల్టి మా drishyam. శివుడి మహత్యాన్ని వర్ణించే కథలు ఎన్నో ఉన్నాయి. అంతర్యామి అయిన పరమేశ్వరుడు ఒక్క భూలోకవాసులకే కాదు, త్రిలోక నివాసులకు ఆరాధ్యుడు. అందుకే ఆ శివతత్వాన్ని గ్రహించడానికి ఇదే అమూల్యమైన అవకాశంగా మేం కూడా భావించాం. శివ సంకల్పంతో ఏ కార్యమైనా ఫలప్రదం అవుతుందన్న ఆశతో హిమాచల్ ప్రదేశ్కు బయలుదేరాం.
కైలాస పర్వతం పౌరాణికంగా ఎంతో ప్రసిద్ధమైంది. మహాదేవుడి నివాసం. దీన్ని దగ్గర నుంచి చూడాలంటే చైనాలోని కైలాస మానస సరోవరానికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడికి భారత్ నుంచి వెళ్లేందుకు రెండే దారులున్నాయి. మొదటిది ఉత్తరాఖండ్లోని లిపులేక్, రెండోది సిక్కింలోని నాథులా పాస్. అక్కడి నుంచి చైనా ప్రభుత్వం మానస సరోవరం వరకు తీసుకువెళ్తుంది. కానీ ఈ ప్రయాణం చాలా దుర్లభమైంది, ప్రమాదకరమైంది. ఇదంతా ఎందుకు చెబుతున్నారా అని మీరు అనుకోవచ్చు. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే దేశంలోని ఎటువంటి శిఖరం అంటే అక్కడి నుంచి మహాదేవుని నివాసం కైలాస క్షేత్రం కనిపిస్తుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు.
इस बार का drishyam हिमाचल प्रदेश की एक चोटी से, उस चोटी से जिसे लेकर हैरत अंगेज दावे किए जा रहे हैं। दावा तो यह किया जा रहा है कि उस चोटी तक अगर कोई पहुंच जाता है तो उसे वहां से कैलाश पर्वत दिखता है। ऊपर क्या दिखता है?
ऊपर कैलाश दिखता है।
कैलाश पर्वत दिखता है वहां से?
जी बिल्कुल दिखता है यहाँ से।
ये मुझे लेकिन यकीन नहीं होता, ये कैसे संभव है?
नहीं, संभव जरूर है, आप जाके देखिए एक बार।
ప్రచారం అబద్ధమైతే గోడ మీద రాసి మరీ ఎందుకు ప్రచారం చేస్తుంటారు?
हाँ बिल्कुल बिल्कुल, ये कैलाश पर्वत के जैसा ही दिख रहा है।
ఇందుకు సంబంధించిన యాత్ర కూడా ఆశ్చర్యంగానూ ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని ఖజ్జియార్ నుంచి మొదలైంది.
वहां से कैलाश दिखता है, ये विश्वास करने लायक है नहीं, विश्वास हो नहीं रहा है।
अरे सर आप जाइए तो सही, आप थोड़ा सा आगे जाएंगे आपको कठिनाई होगी जाने में, बट एक बार आप जाएंगे तो आपको सही में वहाँ से दिखेगा। हमारे गांव में लोग सदियों से देखते आ रहे हैं।
గ్రామానికి వందల అడుగుల ఎత్తులో శిఖరం ఉంది. ఆ పర్వతంపై అమ్మవారి ఆలయం ఉంది. ఆ ఆలయంలోని ఒక పాయింట్ నుంచి కైలాస పర్వతం కనిపిస్తుంది అని అంటారు. ఈ ఆలయం ఉన్న శిఖరం ఎత్తు రెండు వేల ఏడు వందల యాభై ఐదు మీటర్లు. కైలాస పర్వతం దీనికంటే ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆలయం చుట్టూ ఇంకా అనేక ఎత్తైన శిఖరాలున్నాయి. కానీ కైలాస పర్వతం ఈ అమ్మవారి ఆలయం నుంచి మాత్రమే కనిపిస్తుంది. దీన్ని అంగీకరించేందుకు మేము ఏమాత్రం సిద్ధంగా లేం. గ్రామస్తులు మాత్రం కరాఖండిగా చెబుతున్నారు. ఆ దివ్య ఆలయం హిమాచల్ ప్రదేశ్లో ఇక్కడుంది. కైలాస పర్వతం చైనా ఆధీనంలోని టిబెట్లో ఉంది. రెండింటి మధ్య చాలా దూరం ఉంటుంది. మధ్యలో ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. ఆ శిఖరం నుంచి మహాదేవుని నివాసం కైలాసం కనిపిస్తే ఈ గ్రామానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుండేది. అప్పుడు గ్రామస్తులు చెప్పింది ఏంటంటే ఎవ్వరూ నమ్మడం లేదని. ఆ పర్వతం నుంచే కైలాస శిఖరం ఎందుకు కనిపిస్తుంది? పక్కన ఇతర ఎత్తైన పర్వతాలు ఉన్నాయి. దూరం కూడా వందల కిలోమీటర్లు ఉంటుంది. మా ప్రశ్నలు వాదనలు నిరాధారమైనవి కావు. కానీ సమాధానం ఎవ్వరి దగ్గర లేదు. అప్పుడు గ్రామస్తులు చెప్పారు, సరైన సమాధానం గ్రామ పూజారి దగ్గర లభిస్తుందని.
बाबा,
పూజారి ఇంట్లో ఎవ్వరూ లేనట్టుంది.
बाबा, बाबा, बाबा।
తాళం కూడా వేసలేదు. మా దగ్గర తక్కువ సమయం ఉంది. పూజారి కనపడకపోతే ఏమైంది? మిగతావారు చెప్పారు కదా. మాకు నమ్మకం లేకపోయినా ఊరంతా అబద్ధమైతే చెప్పరు కదా. నిజం తెలియాలంటే పైకి వెళ్లాల్సిందే. ఆ శిఖరానికి చేరుకోవడం అంత ఈజీ కాదు. చాలా సందర్భాల్లో ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుంది. చాలా తక్కువ మంది గ్రామస్తులు అక్కడికి వెళ్తారు. అడవిలోకి అడుగు పెట్టగానే అందుకు సాక్ష్యం లభించింది. ఎక్కే క్రమంలో ఇబ్బందులు రాకుండా అమ్మవారిని ప్రతిష్ఠించారు. అది కూడా ఆ పర్వతం ఎదురుగానే.
పురాణాల్లో కైలాసాన్ని మహాదేవుడి నివాసంగా అభివర్ణించారు. ఎవరెస్ట్ కంటే చిన్నదైనప్పటికీ ఇప్పటి వరకు ఎవ్వరూ దీన్ని అధిరోహించలేకపోయారు. అమెరికా, చైనా బృందాలు ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమయ్యాయి. నాసా శాటిలైట్ నుంచి వీడియో తీయాలని చూసింది. ప్రతిసారి మెరుస్తున్న లైట్ తప్ప శాటిలైట్లోనూ ఏం కనిపించలేదు. ఆ శిఖరం నుంచి కైలాస పర్వతం సంబంధించిన చిన్న కాంతి కనిపించినా అది మనకది గొప్ప విజయంగా మిగిలిపోతుంది. మార్గం తేలిగ్గా ఉంటే ఈ కథ, శిఖరం ఇప్పటి వరకు వెలుగులోకి రాకుండా ఉండదు. పరిస్థితులు పరీక్షిస్తూ పోయాయి. అయినా ముందుకే కదిలాం. ఇప్పటికీ ఓ విషయం అర్థం కాలేదు. అమ్మవారి ఆలయం నుంచి మాత్రమే ఆ కైలాస పర్వతం ఎందుకు కనబడుతుంది? సమీపంలో చాలా ఎత్తైన పర్వతాలున్నాయి. అక్కడి నుంచి ఎందుకు కనిపించదు? దానికి కారణం ఏమై ఉంటుంది? పెద్ద ఎత్తున కురిసిన మంచుతో దారి కూరుకుపోయేలా మారిపోయింది. మార్గంలో ప్రతి అడ్డంకిని తొలగించుకుని ముందుకే కదిలాం. అప్పుడు శిఖరం తాలూకు ఆనవాళ్లు కనిపించాయి. మా ఎదురుగా అమ్మవారి ఆలయం ఉంది. ఈ పర్వతం నుంచే కైలాస శిఖరం దృశ్యం కనిపిస్తుంది. అమ్మవారి ఆలయం ఇతర ఆలయాల మాదిరిగానే ఉంది. ఇక్కడ ఏదైనా ప్రత్యేకత ఉందంటే అది ఈ పాయింటే. ఈ గుడి గోడ మీద కైలాస పర్వతం కనిపిస్తుందని వ్రాయబడి ఉంది. ఏ దిశ వైపు కనిపిస్తుందో కూడా చూపారు.
रखेड़ गांव से जब हम इस जगह के लिए चलना हमने शुरू किया था, जब इस सफर को हमने शुरू किया था, तो लोगों ने एक से बढ़कर एक दावे किए। लोगों ने कहा कि जब आप उस जगह पर पहुंच जाएंगे तो वहां से ठीक सामने आपको कैलाश दर्शन होगा।
ఎదురుగా మంచుతో కప్పబడిన హిమాలయ పర్వతాలు అనేకం ఉన్నాయి. కానీ మంచు కారణంగా క్లియర్గా ఏదీ కనిపించడం లేదు. వాతావరణం మారే వరకు వేచి ఉండాలి. పురాణ కాలంలో ఇక్కడ రాక్షసులు నివసించేవారు. వారిని చంపేందుకు అమ్మవారు ఇక్కడ వెలిసిందంటారు. అమ్మవారు రాక్షసుల మధ్య చాలా రోజులు భీకర యుద్ధం జరిగింది. రాక్షసుల సంఖ్య తగ్గకుండా పెరుగుతూ పోయింది. అప్పుడు అమ్మవారికి సహాయం చేసేందుకు కైలాసం నుంచి మహాదేవుడు ఇక్కడికి వచ్చారంటారు. ఆ కథ ఆధారంగానే మహాదేవుడు స్వయంగా కైలాస శిఖరం నుంచి ఈ పర్వతానికి వచ్చాడని చెబుతుంటారు. అందుకే ఈ పర్వతం నుంచి మాత్రమే కైలాస పర్వతం కనిపిస్తుందంటారు. చూద్దాం మనకేం కనిపిస్తుందో.
శివుడి మహిమను స్పష్టంగా బోధించడం ద్వారా భక్తిలో గల విశిష్టతను తెలియజేస్తుంది అంటారు. ఆయన గురించి ఎంత విన్నా ఎంత చదివినా ఇంకా ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. పోహ్లానీదేవి ఆలయానికి చేరుకున్న మాకు అలాంటి అనుభవం ఎదురైంది. భగవంతుడి చిత్రం ఎంత వైవిధ్యమైందో అర్థమైంది. పరమశివుడి పూర్తి కథను విపులీకరించేలా చేసింది.
వాతావరణం పూర్తిగా క్లియర్ కాలేదు, కానీ బైనాక్యులర్తో చూస్తే ఆ శిఖరం కనిపిస్తోంది. కానీ కైలాస పర్వతం మాత్రం కనిపించలేదు. మరికొంత జాగ్రత్తగా చూడటం మొదలుపెట్టాం. బైనాక్యులర్ రేంజ్ కూడా పెంచాం. అప్పుడు ఓ శిఖరంపై చూపులాగాయి. ఆ శిఖరం ఆకారం కైలాస పర్వతంలా అనిపించింది.
ये कुछ दिख तो रहा है, इसका आकार भी इसका आकार भी ऐसा ही लग रहा है, कैलाश पर्वत की तरह ही।
నమ్మలేకపోతున్నాం, కానీ కనిపించేదాన్ని ఎలా కాదనగలం? అది కైలాస శిఖరం మాదిరిగానే ఉంది.
एक हिस्सा जो दिख रहा है वो बिल्कुल वैसा ही दिख रहा है जैसे कैलाश पर्वत का वो कोई हिस्सा हो। एक चोटी है, लेकिन क्या वो कैलाश पर्वत है?
ఇదే కైలాస పర్వతం. అందరికీ తెలుసు, గుర్తుపడతారు కూడా. బైనాక్యులర్లో చూస్తున్న ఈ శిఖరం ఇది చాలా దూరంలో కూడా ఉంది. కంటి చూపుతో చూడడం అసాధ్యం. కెమెరాతో కూడా సరిగ్గా చూపించలేకపోతున్నాం. బైనాక్యులర్తో మాత్రమే చూడగలం. కైలాస మానస సరోవరం ఇక్కడి నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాంటప్పుడు అదెలా కనిపిస్తుంది? కనిపిస్తున్న drishyam అర్థం చేసుకోలేకుండా ఉంది.
आसपास कुछ और चोटियों को देखता हूं पहले। इस तरफ भी कुछ भी नहीं दिख रहा, लेकिन घूमकर जब हम बिल्कुल उसी पॉइंट पर पहुंचते हैं जिस तरफ यहां मंदिर में भी मार्क किया हुआ है, तो एक हिस्सा दिख रहा है जो बिल्कुल मिलता जुलता है, तो वो बिल्कुल कैलाश पर्वत जैसा।
మ్యాప్లో చూస్తే మేమున్నది ఇక్కడ కైలాస పర్వతం. ఇక్కడ నుంచి ఈశాన్య దిశలో ఉంది. ఇందులో ఒక పర్వతం మనకు కనిపిస్తోంది.
గ్రామస్తులు చెబుతున్నట్టుగా నిజంగా ఈ ఆలయం, ఈ ప్రదేశం, ఈ పర్వతం అద్భుతమేనా? ఈ పజిల్ను ఎట్టి పరిస్థితుల్లో అయినా పరిష్కరించాలి. కానీ ఎలా? కనిపిస్తున్న ఆ శిఖరం నిజంగా కైలాస పర్వతమేనా? ఫస్ట్ దాని దిశను చూద్దాం.
मैं एक बार सबसे पहले दिशा के बारे में जान लूं कि जिस जगह पर मैं खड़ा हूं यहां से सही सही दिशा किस तरफ है। पूरब किधर है, पश्चिम किधर है, उत्तर किधर है और दक्षिण किधर है।
మొబైల్లో కనిపించిన దిక్సూచిని చూశాక కాళ్ల కింద భూమి కదిలినట్టయింది.
मेरे ठीक सामने तो पूरब है, ईस्ट लिखा रहा है, ये पश्चिम है, ये दक्षिण है और ये हिस्सा उत्तर है। कैलाश पर्वत तो उत्तर की तरफ है। फिर ये सामने पूरब की तरफ जो चोटी दिख रही है वो कौन सी चोटी है?
అంటే మా ఎదురుగా కైలాస పర్వతం వంటి శిఖరం కనిపించే ప్రదేశం తూర్పు దిశ. కైలాస పర్వతం ఇటువైపుంది, ఈశాన్యంలో. దీనర్థం ఒక్కటే, మనకు కనిపిస్తున్న శిఖరం కైలాస పర్వతం కాదు. మరి ఇదేంటి? చూడ్డానికి కైలాస పర్వతం మాదిరిగానే ఉంది.
ये क्या पहेली है? जहां लिखा है कैलाश दर्शन, इतने सारे लोगों ने दावे किए, यहां से एक हिस्सा दिख भी रहा है जब मैं दूरबीन से देख रहा हूं, लेकिन जब मैं कंपास के सहारे दिशा के बारे में जान रहा हूं तो यह पता लग रहा है कि ठीक सामने पूरब है, ठीक पीछे पश्चिम है, दाईं तरफ दक्षिण है और उत्तर की तरफ ये नॉर्थ हिस्सा ये हुआ, मतलब उत्तर की तरफ कैलाश पर्वत है। फिर ये जो दिख रहा है ये क्या है?
పజిల్ కష్టంగా మారింది. ఎదురుగా కైలాస పర్వతం ఉంటే దిక్సూచిలో తూర్పు వైపు ఎందుకు చూపెడుతోంది? అది మహాదేవుడి నివాసం కాకపోతే దాని ఆకారం పౌరాణిక కైలాసంలా ఎందుకు కనిపిస్తోంది? ప్రజలు ప్రచారం చేయడం సర్వసాధారణం. ఈ ఆలయంలో కైలాస పర్వతం కనిపిస్తోందని ఎందుకు రాస్తారు? ఇక్కడ ఉండడం వల్ల ఏం ప్రయోజనం లేదు. తిరిగి గ్రామానికి వెళదాం, ప్రజలతో మాట్లాడదాం. బహుశా అక్కడే ఏదైనా సమాచారం దొరుకుతుందేమో.
ఊరిలో ఎవరిని అడుగుదాం? దాదాపు అందరితో మాట్లాడాం. అప్పుడే మా మనస్సులో పూజారి ఆలోచన వచ్చింది.
आपको जो इस मंदिर की जानकारी मिलेगी वह हमारे गांव में एक काफ़ी पूर्वज हैं, हमारे बाबा जी हैं, उनके पास आपको इस मंदिर की अत्यधिक जानकारी मिलेगी।
గ్రామానికి చేరుకోగానే మేము నేరుగా పూజారింటికి వెళ్ళాం. అడిగితే ఆలయంలో ఉంటాడని తెలిసింది. ఆలయంలో పూజారిని కలుసుకున్నాం. ఇతని కుటుంబం అనేక తరాలుగా ఆ శిఖరంపై ఉన్న ఆలయానికి సేవ చేస్తూ వస్తోంది. మేము ఆ పర్వతం కథ మొత్తం చెప్పాం. అప్పుడతను చిరునవ్వుతో చెప్పిన విషయం మమ్మల్ని షేక్ చేసింది.
पुराने टाइम में ना उस वक्त राक्षसों का राज हुआ करता था।
हम्म
तो राक्षस और उनकी लड़ाई, माता की लड़ाई हुई थी।
हम्म
तो उस वक्त हेल्प करने के लिए शिव शंकर भगवान पलानी माता आए थे, वो सामने उधर से।
भगवान शिव आए थे पोलानी माता।
हाँ जी हाँ जी हाँ जी हाँ जी हेल्प करना, वो मणिमहेश से ना, मणिमहेश जो कैलाश पर्वत जो है वहाँ से आए थे, मणिमहेश से।
कहां से आए थे? मणिमहेश से आए
हाँ जी,
ఆ పర్వతం పైనుంచి ఏదైతే శిఖరం కనిపిస్తోందో అది కైలాస శిఖరం కాదు, మణిమహేష్ పర్వతం. ఆ మాతా ఆలయం ఇక్కడుంది. దానికి తూర్పు దిశలో ఉంది మణిమహేష్ పర్వతం. బైనాక్యులర్లో కనిపించింది ఇదే. అయితే కైలాస పర్వతం ఇక్కడి నుంచి ఈశాన్య దిశలో ఉంది. కానీ ఆ గోడపై ఎందుకు రాశారు అక్కడి నుంచి కైలాస పర్వతం కనిపిస్తుందని? దానికి ఒక కారణం ఉందని పూజారి ఒక పౌరాణిక కథను చెప్పారు. దాని ప్రకారం మణిమహేష్ మహాదేవుడి రెండవ ఇల్లుగా చెబుతుంటారు.
अच्छा, वो वो असल में मणिमहेश है, तो मणिमहेश को ही लोग कैलाश पर्वत कहते हैं।
जब मणिमहेश, हाँ जी हाँ जी, मणिमहेश ही कैलाश पर्वत है। वैसे छः महीने वो कैलाश पर्वत में रहते हैं शिव शंकर भोले शंकर, और छः महीने मणिमहेश में ही रहते हैं।
हम्म हाँ, तो इसीलिए वहां से कहते हैं कि कैलाश पर्वत दिखता।
हाँ, ये इस साम, सामने दिखाई देता है, इसी इसी इस, इस इसलिए जो लोग कहते हैं।
अच्छा, इसीलिए लोग कहते हैं।
మణిమహేష్ పర్వతం ఆకారం కూడా కైలాసాన్ని పోలుంటుంది. అందుకే మనం పదే పదే మోసపోతుంటాం. మనకే కాదు, ఎవ్వరికీ అర్థం కాదు. పూజారికి తెలిసిన విషయం గ్రామంలో ఉన్న వారికి ఎందుకు తెలీదు? గ్రామంలో చాలామంది యువకులతో మేం మాట్లాడాం. తమ పూర్వీకుల నుంచి విన్న కథనే పూజారి చెబుతున్నారు. గ్రామంలో ఉన్న పెద్దలకు కూడా తెలుసు. నేటి తరానికి ఆ విషయాలపై అంత అవగాహన లేదు. మహాదేవుడి నివాసం కనిపించే శిఖరం దేశంలో ఎక్కడా లేదు కదా? దానికి సమాధానం ఉత్తరాఖండ్లోని లిపులేఖ శిఖరం.
అది సరిగ్గా టిబెట్ సరిహద్దులో ఉంది. వాతావరణం బాగుంటే అక్కడి నుంచి మహాదేవుడి నివాసాన్ని చూడొచ్చు. అది కూడా చైనా, నేపాల్కు వెళ్లకుండానే. కైలాస మానస సరోవరం వెళ్లలేని వారు అక్కడి నుంచే దర్శనం చేసుకుంటారు. ప్రచారంలో ఉన్న కథనం హిమాచల్ ప్రదేశ్లోని ఈ శిఖరం నుంచి కైలాసాన్ని చూడొచ్చన్న దానికి సంబంధించింది. ఆలయం గోడపై రాసిన ఈ వాదనకు సంబంధించింది. భౌగోళికంగా ఇది తప్పు కావచ్చు, కానీ పురాణాల కోణం నుంచి చూస్తే ఇది సరైందే. ఎందుకంటే శివపురాణంలో మణిమహేషును శివుడి రెండో నివాసంగా వర్ణించారు.